Hi friends, welcome to Hanshu channel. ఈరోజైతే నేనైతే ఇంకో దగ్గరికి వెళ్తున్నా, మా ఇంకో దగ్గరికి వెళ్తున్నా. ఈరోజైతే మీకు ట్రైనింగ్లో బస్సులో చూపిస్తా. ఇప్పుడైతే వెళ్తున్నాం మేము. ఇంత ఎండలో ఎవరైనా వెళ్తారా ఫ్రెండ్స్? నేనే ఏడుస్తున్నా, అందుకోసం మా అమ్మలు తీసుకెళ్తున్నారు. ఇప్పుడైతే వెళ్తున్నా. నా డ్రెస్ చూడండి ఎలా ఉందో, షూస్ చూడండి ఎంత బాగున్నాయో. మా తమ్ముడు బాగున్నాడు కదా, నా స్కూల్ షూస్ వేసుకున్నాడు, చిన్న స్కూల్ వేసుకో, చిన్న షూలు వేసుకోకుండా.
ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్, వెళ్తున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఈరోజు మేము మార్నింగే స్టార్ట్ అయిపోయాము. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. hanshu ఎన్ని క్వశ్చన్స్ అడుగుతుందో, ఏంటి ఏ బస్సు, ఆ బస్సు ఎటు వెళ్తుంది, ఈ బస్సు ఎటు వెళ్తుంది అని చెప్పి అడుగుతూ ఉంది. ఇంకా ఫైనల్గా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము, బస్ స్టాప్లో ఉన్నాము. hanshuకు బోర్ కొట్టి బ్యాగ్ మీద తల పెట్టి పడుకుంటుంది. బస్ అయితే ఇంకా రాలేదు. బస్ ఎక్కాం, ఫైనల్లీ బస్ ఎక్కాం. బస్ స్టార్ట్ అయిపోయింది, వెళ్తున్నాము. ట్రాక్ వచ్చింది. hanshu చాలా ట్రాక్ అంటే hanshuకు చాలా ఇంట్రెస్ట్. ఇంకా బయటికి చూసుకుంటూ మాట్లాడుతుంది. మేము ఊరు వెళ్ళాలంటే రైల్వే ట్రాక్ క్రాస్ చేసి వెళ్ళాలి ఇక్కడ నుంచి. సో వెళ్తున్నాము. hanshu చూడండి ఎలా చూస్తుందో బయటికి, ఎంత క్యూట్గా మాట్లాడుతుందో. వాళ్ళ తమ్ముడితో బయట చూపించుకుంటూ చాలా మాటలు చెప్తుంది. ఇంకా చిన్నోడు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు బస్ జర్నీ. ఫైనల్గా వెళ్తున్నాము. బయట వెదర్ చూడండి ఎలా ఉందో, చాలా క్లైమేట్ చాలా కూల్గా ఉంది ఈరోజు. hanshuకి ఇంకా నిద్ర వస్తుంది, నిద్రకు వచ్చింది, బాగా నిద్రకు వచ్చింది. చిన్నోడు ఆల్రెడీ పడుకున్నాడు కూడా. చూడండి ఎంత క్యూట్గా బజ్జున్నాడో. ఇంకా hanshuకి నిద్ర వచ్చి యాక్షన్ చేస్తుంది అనమాట వాళ్ళ తమ్ముడి మీద పడుకొని. ఇక్కడ మేము వస్తుంటే దారిలో బాగా గోట్లు ఉన్నాయన్నమాట. అమ్మ గోట్లు చూడు చూడు వీడియో తీయ అంటుంది నన్ను. ఫైనల్గా ఇద్దరు పడుకున్నారు. ఇంకా లాస్ట్కి దిగేసాము. వాళ్ళ తాత వచ్చాడు. ఇంకా వాళ్ళ తాతతో నేను బస్సులో ఇలా ఇలా ఎంజాయ్ చేసా అని చెప్తుంది. hanshu అయితే ఫుల్ హ్యాపీ వాళ్ళ తాతని చూడంగానే. మా నాన్న కార్ తీసుకొని వచ్చాడు ఫ్రెండ్స్. ఇంకా కార్లో మేము ఇంటికి వెళ్తున్నాము. ఇంకా వాళ్ళ తాతకు అన్నీ చెప్తుంది. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, క్లైమేట్ కూడా ఈరోజు ఇద్దరు కలిసి వాళ్ళ తాతతో ముచ్చట్లు వేస్తున్నారు.
వాళ్ళ తాత ఏమో అన్నీ చెప్తున్నాడు బయటికి చూపించుకుంటూ. ఇక్కడ ఆర్మీ వాళ్ళది ఆఫీస్ ఉంది. అక్కడ ఏరోప్లేన్లు చూస్తున్నారు ఇద్దరు. ఏరోప్లేన్స్ అంటే బాగా ఇష్టం వాళ్ళకి, చూస్తున్నారు. ఇంకా బాయ్ చెప్తున్నాడు మా చిన్నోడు ఏరోప్లేన్ చూసుకుంటూ. వాళ్ళ అక్క అన్ని బండ్లు అవి చూపిస్తుంటే బాయ్ చెప్పుకుంటూ హ్యాపీగా ఇంకా కారులో ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ తాతతో మాట్లాడుకుంటూ. చూడండి హైదరాబాద్లో క్లైమేట్ ఎలా ఉందో, చాలా కూల్గా ఉంది. ఇంకా నాన్న ఫాస్ట్గా పోనిస్తున్నారు కారు, బాగుంది. ఇంక ఫైనల్లీ అమ్మ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మ వచ్చింది. పిల్లలు చూడండి అమ్మ చుట్టూ ఎలా వెళ్తున్నారో. హన్షు అయితే బాగా ఇంకా చిన్నోడిని తీసుకుంటుంది. మా అమ్మ మా నాన్న ఫ్రెండ్స్. చిన్నోడు కొత్త కార్ దిగనంటున్నాడు అస్సలు. ఫైనల్లీ అమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి మా పెట్ ఫ్రూటీ. హన్షు చాలా ఇష్టము, హన్షు అన్న కూడా దానికి బాగా ఇష్టము. బాగా ఆడుకుంటారు ఇద్దరు. ఫ్రూటీని మీద కూర్చోబెట్టుకొని అస్సలు వదలదు హన్షు. చూడండి దాన్ని ఎట్లా చేస్తుందో. మా చిన్నోడు వాళ్ళ తాత వెళ్తుంటే బాయ్ చెప్తున్నాడు. ఇంకా ఫ్రూటీని వదులురా అని మాట్లాడుతున్నాము. ఇంకా చిన్నోడు చూస్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రూటీ బాగుందా? బాగుంటే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్లీ వాళ్ళ అమ్మమ్మతో, అంటే హన్షు చెప్తుంది కదా, ఇంగాతో ఆడుకుంటున్నారు. ఎలా వచ్చాము ఏంటి అని.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంకా దగ్గరకు వచ్చిన చూస్తారా? ఓకేనా? చూడండి.